Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటివరకు అయితే రైతుల ఖాతాలో జమ కాలేదు. సో మనకి రైతుల ఖాతాలో ఎప్పుడు డబ్బులు అయితే వస్తాయి పెట్టుబడి సాయం కింద వచ్చేసి, ఎందుకంటే యాసంగి పంట ఇప్పటికే స్టార్ట్ అయింది. సో చాలామంది పెట్టుబడి సాయం కింద లేదని చాలామంది అయితే క్వశ్చన్ అయితే ఇస్తున్నారు ప్రభుత్వానికి. సో దీనికి సంబంధించిన రేవంత్ రెడ్డి కూడా నిన్న మాట్లాడడం అయితే జరిగింది సీఎంగా. సో ఎందుకంటే మనకి రైతులకే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు ఇస్తామని అంతకుముందు ఎలక్షన్ ముందు కొన్ని హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. సో ఈసారి ఏంటంటే 7,500 కాకుండా 5,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో ఆ డబ్బులైనా సరే రైతుల ఖాతాలో జమ కాలేదు. సో ఎప్పుడైతే అనేది ఈరోజు మీకు అయితే చెప్తాను. వీడియోలు మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఈ నెల 25వ తారీఖు నుంచి అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అయితే జమ కాబోతుంది. సో దీనికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ కానీ ఏదైనా సరే ఎలా డబ్బులు ఇవ్వాలనేది మొత్తం ప్రణాళిక అనేది రెడీ చేసి వాళ్ళైతే పెట్టుకున్నారు. కాబట్టి ఈ నెల 25వ తారీఖు నుంచి అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో 5,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఎకరానికి. సో దీనికి సంబంధించిన నిన్ననే మాట్లాడుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఈ నెల 25వ తారీఖున ప్రతి ఒక్క రైతు ఖాతాలో 5,000 పెట్టుబడి సాయం కింద అయితే వస్తుంది. మళ్ళీ మనకి జూన్ నుంచి ఎకరానికి 15,000 అయితే ఇస్తారు. ఈసారి మాత్రం 5,000 రూపాయలు మాత్రం ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ జూన్లో మనకి 15,000 కంపల్సరీ ఇస్తామని చెప్పారు. దీంతోపాటు మహాలక్ష్మి పథకం సంబంధించిన డబ్బులు కూడా రాబోతుంది. సో ప్రతి ఒక్క మహిళలకైతే మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఆ డబ్బులు కూడా రాబోతుంది. కాబట్టి మీరైతే ఎలాంటి టెన్షన్ తీసుకోకండి. మనకి ఈ నెల లాస్ట్ వరకు అయితే మహాలక్ష్మి పథకం, దాంతోపాటు రైతు బంధుకు సంబంధించిన డబ్బులు కూడా ఈ నెల 25వ తారీఖు నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే చెక్ చేసుకోండి. 25వ తారీఖు తర్వాత కంపల్సరీ అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ వస్తాయి. దీంతోపాటు మనకి రైతు భరోసా కాకుండా మనకి రైతు రుణమాఫీ కూడా త్వరలో చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి దానికి సంబంధించిన నెక్స్ట్ వీడియోలో మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో మీరైతే మన ఛానల్కి అయితే డైలీ అయితే ఫాలో అవ్వండి.